హాయ్ అండి, అందరికీ నమస్కారం. మొన్న మేము shirdi వెళ్ళామండి. బాబావారి దర్శనం బాగా జరిగింది. సహజంగా బాబావారి మందిరంలోకి కెమెరాలను, ఫోన్లను అనుమతించరు కదండి. కానీ నాకు ఫోన్ తీసుకువెళ్ళే అవకాశం బాబావారి దయ వల్ల కలిగిందండి. ఒక మరాఠీ వృద్ధుడు బాబావారి దర్శనానికి వెళ్తూ తోడు రమ్మని అడిగాడు. ఆయన ఎవరో నాకు తెలియదు. బాబావారే ఆయన పంపాడని భావించి ఆ వృద్ధుణ్ణి తీసుకుని వృద్ధుడు వికలాంగులు పంపే మూడో నంబర్ గేటు ద్వారా ఆయన్ని తీసుకువెళ్ళి బాబావారి దర్శనం చేయించాను. అప్పుడు నన్నెవరు ఫోను ఉందా లేదా అని చెప్పి చెక్ చేయలేదు. నేను ఆ వృద్ధుడు ఇద్దరము బాబావారిని దర్శించుకుని బయటికి రాగానే ఒకచోట ఆ వృద్ధుణ్ణి కూర్చోబెట్టి నా ఫోన్తో బాబావారు వాడిన వస్తువులు ఉంచిన మ్యూజియంలో కొన్ని వస్తువులను వీడియో తీసి మీకు చూపిస్తున్నాను. shirdi వెళ్ళి బాబాను దర్శించుకోలేని వాళ్ళకి ఈ మా వీడియో ద్వారా కనీసం బాబావారు వాడిన వస్తువులను చూసి దర్శించి తరించే భాగ్యం కలుగుతుందని ఈ వీడియో చేస్తున్నాను. బాబావారే ఈ అవకాశాన్ని కల్పించారని భావిస్తున్నాను. అలనాడు బాబావారు వాడిన వస్తువులు మందిర ఆవరణలో దేవస్థానం వారు ఇప్పటికీ జాగ్రత్తగా భద్రపరిచారు. నిజంగా వారు అభినందనీయులు. అది మన అదృష్టం అండి. బాబావారు స్పర్శతో పరమ పావనమైన ఆ వస్తువులు చూసే ముందు ఈ మా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని కొంచెం ఆశీర్వదించండి. మీరు ఇలా చేయటం వలన ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ మరింత మందికి వెళ్ళే అవకాశం ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ వస్తువులను చూసేద్దాం రండి. ముందుగా మనకు కనిపిస్తున్న దీని పేరు చామరం. ఇది బాబావారి పల్లకీ సేవలో వాడేవారండి. ఇక్కడ మనకు కనిపించేది బాబావారు వాడిన చొక్కా. ఈ కింద మనకు కనిపించేది ఆయన ఆసనం మీద చేతి కింద ఉంచుకునే దిండు లాంటి వస్తువు అండి. ఇక్కడ మనకి గొట్టాలంటివి కనిపిస్తున్నాయి కదండి. ఇవి బాబావారు అప్పట్లో చిలిమి కాల్చేవారు, అదేనండి చుట్ట కాల్చేవారు కదండి, దానికి సంబంధించిన వస్తువులండి. ఇక్కడ మనకి కనిపించేది ఆ కాలంలో బాబావారు వాడిన పాత టేప్ రికార్డు అండి. ఆ రోజుల్లో టేప్ రికార్డులు ఇలాగే ఉండేవి కదండి. ఎలాగైనా బాబా సంగీత ప్రియులండి.
ఇక్కడ మనకి కనిపించేది బాబావారు వాడిన ఎత్తుపీటండి. ఇది బాబావారు అప్పట్లో గోధుమలు విసరటానికి వాడే తిరగలండి. ఆ పిండితో బాబావారు కలరా, మసూచి, పేగులాంటి మహమ్మారులు షిర్డీ గ్రామంలోకి రాకుండా తరిమి కొట్టారండి. ఆ పిండితో ఎంతోమందికి రొట్టెలు చేసి ఆకలి తీర్చి కడుపు నింపారండి బాబావారు. ఇవి బాబావారు భిక్షాటనకు వాడిన పాత్రలు, పీల్చిన చిలిమిగొట్టాలండి. అంతేకాదు, ఈ పాత్రలతోటే బాబావారు నీటి దీపాలను వెలిగించినారండి. ఇవి బాబావారి దగ్గర ఉన్నటువంటి శ్యామకర్ణ అనే గుర్రానికి వాడిన తాడు, మెడలో గజ్జీల పట్టీలు, నాడాలు, ఇంకా అలంకరించే వస్తువులండి. ఇవి బాబావారు తనంతటా తానే స్వయంగా చేసుకోమని చెప్పిన పండగ శ్రీరామనవమి కదండి. అప్పుడు వాడిన సీతారామ లక్ష్మణ ఆంజనేయ విగ్రహాలండి. బాబావారి కాలంలో కృష్ణాష్టమిలో వాడిన మురళీధరుడి విగ్రహం అండి ఇది. ఇది బాబావారికి విసిరే చామరం అండి. అలాగే ఆ ప్రక్కన ఎర్రగా కనిపిస్తుంది కదండి, అది బాబావారు వాడిన శాలువా అండి. ఆ కింద కనిపించే కర్ర బాబావారి చేతిదండం అండి. ఇది బాబావారి కాలంలో గురు పౌర్ణమికి వాడిన దత్తాత్రేయ స్వామివారి విగ్రహం అండి. ఇది చావిడి ఉత్సవంలో బాబావారికి పట్టిన గొడుగండి. చూశారు కదా, సాక్షాత్తు ఆ సాయిబాబా వారు వాడిన వస్తువులను. వీటి దర్శనం ద్వారా ఆ సాయినాథుని దర్శించినంత పుణ్యము మీకు కలగాలని, అలాగే బాబావారి ఆశీస్సులు మీపైన మాపైన ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ మా వీడియోపై మీ కామెంట్ను తెలియజేయవలసిందిగా కోరుతూ, తప్పైతే పెద్ద మనసుతో మన్నించవలసిందిగా కోరుతూ, సర్వే జన సుఖినో భవంతు. Thank you.